ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల కస్టడీ కోరుతూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్నను ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరారు. కస్టడీకిస్తే ముగ్గురిని కలిపి ప్రశ్నించాలని భావిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే ప్రధాన నిందితుడు ప్రణీత్రావును ఏడు రోజుల పాటు పోలీసులు ప్రశ్నించారు. ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు రాబట్టారు. ఫోన్ ట్యాపింగ్ కేసు నిందితుల కస్టడీ కోరుతూ నాంపల్లి కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు పోలీసులు. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్నను ఐదు రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోరారు. కస్టడీకిస్తే ముగ్గురిని కలిపి ప్రశ్నించాలని భావిస్తున్నారు పోలీసులు. ఇప్పటికే ప్రధాన నిందితుడు ప్రణీత్రావును ఏడు రోజుల పాటు పోలీసులు ప్రశ్నించారు. ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు రాబట్టారు. ఫోన్ ట్యాపింగ్ కు తనకు ఎలాంటి సంబంధం లేదంటున్నారు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు. ప్రణీత్రావుతో తనకు పరిచయం కూడా లేదని, వాళ్ల బంధువులు తమ ఊళ్ళో ఉన్నారని తెలిసిందని అన్నారు. ప్రణీత్రావు కుటుంబం ఏ పార్టీలో ఉందో విచారణ జరిపితే తెలుస్తుందని అన్నారు. పార్టీ మారాలని కొందరి ద్వారా తనపై ఒత్తిడి తెస్తున్నారని, అయినా మారే ప్రసక్తే లేదని చెప్పారు.
ఆ ప్రణీతరావు ఎవరో కూడా తెలియదు. ఎంక్వైరీ చేయమంటున్నాం కదా. ఇప్పుడు మనం ఒక్క నిమిషం మీరు వినండి. ప్రణీతరావు మా ఊళ్ళో బంధువు, వాళ్ళ నాయనమ్మో అమ్మమ్మో వాళ్ళ అమ్మమ్మ ఊరట అది. ఆయన ఊరు వేరు, ఆయన మాకు తెలియదు కూడా తెలియదు వాస్తవంగా, నాకు పరిచయం కూడా లేదు ఆయన. ఆయన మరి ఆయన ఏం చేసిండు అనేది వాళ్ళ ఎంక్వైరీలో తెలుస్తుంది. ఇప్పుడు మాకైతే అందులో ఏ పొజిషన్లో ఎలా సంబంధం కూడా లేదు. ఆయన రామారావు వీళ్ళ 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 కుటుంబం కూడా ఏ పార్టీ అనేది కూడా ఎంక్వైరీ చేయండి. నేను ముప్పై ఏళ్ళ నుంచి వర్ధన్నపేట ఎమ్మెల్యేగా ఉన్నా. వాళ్ళ ఫ్యామిలీ ఏ పార్టీ, వాళ్ళ కుటుంబం ఏ పార్టీ, నాకెట్టా దగ్గర, అవన్నీ కూడా ఎంక్వైరీలో తెలుస్తాయి కదా. ఏ పార్టీ ఒత్తిడి చేసినా నేను ఏ పార్టీలో మారేది లేదు. దాంట్లో అయితే.